అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో సుప్రీంకోర్టు ఈరోజు సంచలనమైనటువంటి డిసిషన్ తీసుకుంది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చుడుతోటే Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఒకేసారి ఉలిక్కి పడ్డరు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy అయితే ఒకేసారి షాక్ అయిండు. అసలు తీర్పు రాదనుకున్నాం, ఆయన గతంలోనే అసెంబ్లీలో చెప్పిండు తీర్పు రాదు ఏం రాదు అధ్యక్ష, మరి అట్లంటే BRS పార్టీలోకి Congress పార్టీ ఎమ్మెల్యేలు కూడా అప్పట్లో మారిరు కదా, మరి అప్పుడేమైనా తీర్పు వచ్చిందా, అప్పుడేమైనా అనర్హత వేటు పడ్డదా, ఏం పడలే కదా, ఇప్పుడు కూడా అట్లేం ఉండదు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy గతంలో చెప్పినటువంటి మాట. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చూసిన తర్వాత Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ కూడా షాక్లో ఉన్నది. ఆఖరికి 10 మంది ఎమ్మెల్యేలు దానం నాగేందరు, కడియం శ్రీహరి, అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడు, పోచారం శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావు, గూడెం మహిపాల్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, సంజయ్ కుమార్, కాలే యాదయ్య, ఈ 10 మంది ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తోటి రోజు టచ్లో ఉంటారట. ఇప్పుడు Congress పార్టీ మంత్రులతోటి ఒకటే మంతనాలు, సార్ మా పదవులు ఉంటాయా ఊడతాయా, మా పరిస్థితి ఏంది, రేపటి రోజు అనర్హత వేటు పడితే ఒకవేళ మమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తే, మమ్మల్ని తీసేస్తే ఉప ఎన్నికలలో మా పరిస్థితి ఎట్లుండొచ్చు, మేము గెలుస్తామా మేము ఓడిపోతామా, మరి మా దుకాణం బంద్ అయినట్టేనా, మా కథ ఏందనేది మాకు చెప్పుర్రి, మా ఫ్యూచర్ మాకు అర్థమైతలేదని చెప్పి పాపం 10 మంది ఎమ్మెల్యేలు ఒకటే టెన్షన్. ఈ 10 మంది ఎమ్మెల్యేలలో దాదాపు 5 మంది ఎమ్మెల్యేలు కొంత సేఫ్ జోన్లో కనబడుతున్నారు. మిగతా 5 మంది ఎమ్మెల్యేలు మాత్రం పాపం పరిశాన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థమైతలేదు. కానీ Congress పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆ ఎంపీ ఒప్పుకుంటున్నాడు, అవును మేము ఓడిపోయినాం, ఓటమి ఒప్పుకున్నటువంటి Congress పార్టీ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఆ ఓటమి ఏందంటే వాస్తవానికి సుప్రీంకోర్టులో BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వాళ్ళు పిటిషన్ దాఖలు చేసిరు. ఏం పిటిషన్? అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్. అంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు మా BRS పార్టీలో గెలిచిర్రు, మా BRS పార్టీ బీఫామ్ పైన గెలిచిర్రు, మా కారు గుర్తు పైన గెలిచిర్రు, మా పార్టీలో గెలిచినటువంటి BRS పార్టీ ఎమ్మెల్యేలు Congress పార్టీలో పదవి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, కాబట్టి మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవిని మీరు రద్దు చేయండి. రద్దు చేస్తే అప్పుడు ఏమవుతుంది, ఇదే 10 మంది ఎమ్మెల్యేలు Congress లోకి పోయిరు కదా, వాళ్ళని Congress లోకి వెళ్ళి పోటీ చేయమని చెప్పుర్రి, మేమో 10 మందికి మళ్ళీ టికెట్ ఇచ్చి మేమో 10 మందిని పోటీ చేపిస్తాం, అప్పుడు మేము గెలుస్తామా వాళ్ళు గెలుస్తారా చూద్దాం, ఉప ఎన్నికలు రావాలి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి kcr మొత్తానికి Ktr తోటి, హరీష్ రావు తోటి, కౌశిక్ రెడ్డి తోటి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయించిండు. ఆ పిటిషన్ పైన రకరకాల అంశాలు తెరపైకి వచ్చినాయి. లేదు లేదు సుప్రీంకోర్టు డిసిషన్ పాజిటివ్ వస్తుందని, నెగిటివ్ వస్తుందని, లేకపోతే Congress కు ఏం కాదని, సుప్రీంకోర్టు డిసిషన్ వల్ల Congress కి ఏం కాకపోవచ్చని రకరకాల చర్చలు వచ్చినాయి. కానీ సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి టైంతో కూడినటువంటి తీర్పు ఇచ్చినారు. స్పీకర్ సార్కి 90 రోజుల సమయం ఇచ్చినారు, అంటే 3 నెలల సమయం. 3 నెలల్లో ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషన్ తీసుకోవాలి. ఆల్రెడీ చాలా టైం పట్టింది, ఇంకా 3 సంవత్సరాల సమయం మాత్రమే ఉంది, పదవీ కాలం పూర్తవుతుంది ఎమ్మెల్యేలది, ఇమీడియట్లీ మీరు యాక్షన్ తీసుకోవాలి, ఏదో ఒకటి విచారణ చేయండి, వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇట్లా వచ్చినాయో గతం Congress పార్టీకి సంబంధించిన లీడర్లు ఒకేసారి ఇట్లా అలక ఏమైంది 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 అంటే ఉలికి పడేటటువంటి పరిస్థితి కనబడ్డది. కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఓపెన్ ఒప్పుకున్నాడు, ఎస్ మేము కోర్టులో ఓడిపోయినాం అనే తరహాలో చెప్తున్నాడు. మేము కోర్టులో ఓడిపోయినాం, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే గెలుస్తామా ఓడిపోతామా సెకండరీ, కానీ BRS గెలిచింది, BRS మాత్రం గెలిచింది సుప్రీంకోర్టులో. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు 2-3 నెలల దాకా వాయిదా పెట్టింది. వాయిదా మీన్స్ కొంత రిజర్వ్లో పెట్టినారు. గతంలో వాయిదాలు వచ్చినాయి, తర్వాత పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత తీర్పు మాత్రం రిజర్వ్లో పెట్టినారు. ఇక తీర్పు రావడానికి టైం పట్టొచ్చు, ఇంకెంత టైం, ఒక 1 month 2 month 3 months time పట్టొచ్చు అనుకున్నారు. మొత్తానికి తీర్పు ఈరోజు వచ్చింది. ఆ తీర్పు చాలా క్లియర్గా 3 నెలల తర్వాత, 3 నెలల్లో ఏదో ఒక డిసిషన్ చెప్పాలి, 90 రోజుల సమయం. అంటే రేపటి నుండి 1వ తారీఖు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో డిసిషన్ కావాలి. నవంబర్ 1 తారీఖు ఏదో ఒకటి చెప్పాల్సినటువంటి బాధ్యత స్పీకర్ సార్ పైన ఉంటుంది. అయితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల పైన, సుప్రీంకోర్టు పెట్టినటువంటి డెడ్ లైన్ పైన స్పీకర్ సార్ కూడా స్పందించిండు. మేము ఆల్రెడీ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చినాము, ఆ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా విచారణకు వస్తారు, విచారణకు వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయిలో చర్చించి డిసిషన్ తీసుకుంటామని చెప్పి స్పీకర్ సార్ కూడా స్పందించేటటువంటి కార్యక్రమం చేసిండు. కాబట్టి ఓవరాల్గా మనం చూస్తూ ఉంటే ఇక్కడ కొంత పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. కానీ వాస్తవానికి ఈరోజు చామల కిరణ్ కుమార్ రెడ్డి చెప్పినటువంటి మాట విన్న తర్వాత Congress పర్ఫార్మెన్సు, Congress పార్టీ పర్ఫార్మెన్స్ చాలా క్లియర్గా అర్థమవుతున్నది. అంటే ఓపెన్గా ఒప్పుకుంటున్నాడు, అవునండి కోర్టులో ఓడిపోయినాం, అవునండి మేము ఓటమి పాలైనాం, రేపటి రోజు మళ్ళా గెలుస్తాం అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పినారు, స్పీకర్ సార్ చేతిలో అంతా, వాళ్ళు పార్టీ మారిరా లేదా అనేది స్పీకర్ సారే డిసైడ్ చేస్తాడు, అనర్హత వేటు వేయాలా వద్దా అనేది స్పీకర్ సారే డిసైడ్ చేస్తారని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అప్పుడు స్పీకర్ సార్ చేతిలో అన్నీ ఉంటాయి కదా, స్పీకర్ సార్ Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే కదా, కాబట్టి ప్రభుత్వం వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా, వాళ్ళు ఏ డిసిషన్ అయినా తీసుకోవచ్చు అఫ్ కోర్స్. కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మరి ఓపెన్ స్టేట్మెంట్ ఏందో అంటే మా వాళ్ళు నిజంగానే పార్టీ మారిర్రు, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తాయి ఒప్పుకుంటున్నాడు, అవునండి ఉప ఎన్నికలు వస్తే మేము పోటీ చేస్తాం, మేమే గెలుస్తాం అంటుండు. అంటే ఆల్రెడీ ఉప ఎన్నికలు వస్తాయి, వచ్చే అవకాశం ఉంది, పక్కా వస్తాయి, స్పీకర్ సార్ డిసిషన్ తీసుకుంటాడు, అనర్హత వేటు పడుతుందని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తుండే ఏమో తెలియదు. కానీ ఆయన ఓ మాట చెప్పిండు. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏం మాట్లాడిండు అనేది ఒకసారి మీరు వింటే మీకు క్లారిటీ వస్తుంది, ఒకసారి వినండి.
సుప్రీంకోర్టు కూడా మాకున్న రాజ్యాంగం ప్రకారం స్పీకర్ అనేట ఆయననే నిర్ణయం తీసుకోవాలి, స్పీకర్ 3 నెలల లోపు నిర్ణయం తీసుకోవాలని క్లారిటీకి ఇచ్చారు. కాబట్టి స్పీకర్ నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి Congress పార్టీ కట్టుబడి ఉంటుంది. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా, ఒకవేళ బై ఎన్నికలు వస్తే బై ఎన్నికలు నిలబడి గెలుస్తాం. ఎందుకంటే ఇవాళ ప్రజాపాలన బ్రహ్మాండంగా చేస్తున్నాం, ప్రజలు మా వైపుర్రు. వీళ్ళు ఏదో 2024 దాకా 2028, 29లో తొడగొడతామంటారు కదా, వాళ్ళకు కూడా మంచి అవకాశం తాడో పేడో తెలుసుకుని.
సో విన్నారా? విన్నారు కదా. అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏం చెప్తుండో తెలుసా? వాస్తవానికి kcr అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ ఎందుకు వేసిండు కోర్టులో అంటే, ఉప ఎన్నికలు వస్తే ఇప్పుడు 10 నియోజకవర్గాలు, ఆ 10 నియోజకవర్గాలలో BRS గెలిచింది కదా. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే మళ్ళీ BRS గెలుస్తుందా, Congress గెలుస్తుందా, అసలు ప్రజలు ఎటువైపు ఉంటారు అనేది kcr తెలుసుకుందాం అనుకుంటున్నాడు. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏం చెప్తున్నాడు? ఆల్రెడీ ఓటమి ఒప్పుకున్నట్టే, కోర్టు ఆదేశించింది, కోర్టు 90 రోజుల టైం ఇచ్చింది, మేము కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు, కోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన కట్టుబడి ఉన్నాం, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే రెడీగా ఉన్నాం, మళ్ళా మేమే గెలుస్తాం అంటున్నాడు. అంటే ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళా మేమే గెలుస్తామని చెప్పి ఇండైరెక్ట్గా అయినా చెప్తున్నటువంటి మాట. ఉప ఎన్నికలు వస్తే రెడీగా ఉన్నాం, BRS వాళ్ళు కూడా మేము 2024లో చూసుకుంటాం, 2028లో చూసుకుంటాం, 2035లో చూసుకుంటాం అని చెప్తున్నారు కదా. అదేందో ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే ఇప్పుడే చూసుకుందాం, ఇప్పుడే తేలిపోతుంది అని చెప్తున్నాడు. అంటే ఏంది, ఇండైరెక్ట్గా ఉప ఎన్నికలు ఉంటాయి, మేము కోర్టులో ఓడిపోయినాం అని చెప్పి ఇక్కడ గెలుస్తాం అంటున్నాడు. అంతే కదా చామల కిరణ్ కుమార్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఒకసారి మళ్ళీ వినండి, కాకపోతే ఆయన ఇంకేం చెప్తున్నారో మళ్ళీ ఒకసారి ఈ వీడియో వింటే క్లారిటీ వస్తుంది.
సుప్రీంకోర్టు కూడా మాకున్న రాజ్యాంగం ప్రకారం స్పీకర్ అనేట ఆయననే నిర్ణయం తీసుకోవాలి, స్పీకర్ 3 నెలల లోపు నిర్ణయం తీసుకోవాలని క్లారిటీకి ఇచ్చారు. కాబట్టి స్పీకర్ నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి Congress పార్టీ కట్టుబడి ఉంటుంది. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా ఒకవేళ బై ఎన్నికలు వస్తే బై ఎన్నికలు నిలబడి గెలుస్తాం. ఎందుకంటే ఇవాళ ప్రజాపాలన బ్రహ్మాండంగా చేస్తున్నాం, ప్రజలు మా వైపుర్రు. వీళ్ళు ఏదో 2024 దాకా 2028, 29లో తొడగొడతామంటారు కదా, వాళ్ళకు కూడా మంచి అవకాశం తాడో పేడో తెలుసుకుని.
అంటే రెడీగా ఉన్నారు, రెడీగా ఉన్నారు అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా చెప్తుండా, అవును పార్టీలు మారిర్రు, నిజంగానే BRS లోకి వెళ్ళి Congress లోకి వచ్చిర్రు, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తాయి, మాకు పెద్ద ఇబ్బంది లేదనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నా ఇట్లా. అంటే ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నాడా? ఇండైరెక్ట్గా ఉప ఎన్నికలు వస్తే మేము రెడీగా ఉన్నాం, మేమే గెలుస్తాం, మా ప్రజాపాలన అద్భుతంగా ఉంది, ప్రజలు మా వైపే చూస్తుర్రు, మాకే ఓట్లేస్తుర్రు అనేటటువంటి తరహాలో చామల కిరణ్ కుమార్ రెడ్డి చెప్పినట్టున్నది. కానీ Congress మాత్రం కోర్టులో ఓడిపోయినట్టే, ఖచ్చితంగా కోర్టులో ఓడిపోయినట్టే. ఎందుకంటే కోర్టు ఇచ్చినటువంటి తీర్పు టైంతో సహా ఇచ్చినారు. 3 నెలల్లో డిసిషన్ తీసుకోండి, 3 మంత్స్లో ఒక డెడ్ లైన్ పెట్టినారు కోర్టు, సుప్రీంకోర్టు. ఇప్పుడు నార్మల్గా మీరు డిసిషన్ తీసుకోండి అంటే వాళ్ళు 2027 దాకా తీసుకోవడానికి కూడా వెనకాడరు. ఇంకో 1 ఇయర్ ఉంది, 1 ఇయర్లో ఏదో డిసిషన్ తీసుకుందాం అనుకుంటారు. కానీ 3 నెలలే కదా, ఇంకా 3 నెలలు అంటే 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది పరిపాలన, ఇంకా 3 ఇయర్స్ ఉంటుంది. ఆ 3 ఇయర్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఉప ఎన్నికలు రావాలి.
ఉప ఎన్నికలు వస్తే మిగతా 3 years ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే కంటిన్యూ అవుతాడు. కాబట్టి వీడికే చాలా టైం వేస్ట్ అయింది, ఇంత టైం వేస్ట్ కావద్దు, ఇమీడియట్లీ మీరు 3 నెలల్లోనే కంప్లీట్ చేయమని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేలకు వేరే పెద్ద ఆప్షన్ లేదు. కానీ Congress పార్టీ లీడర్లకు మొత్తం అర్థమైపోయింది, కోర్టులో ఓడిపోయినాం, రేపు ఉప ఎన్నికలలో మన పరిస్థితి ఏంది. ఎమ్మెల్యేలకు కూడా ఇదే బాధ, మా పరిస్థితి ఏంది, మా కథ ఏంది, ఏం చేయాలని చెప్పి చాలామంది తలకాయలు పట్టుకొని కూర్చున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి Revanth Reddy దగ్గరికి కొంతమంది పోతురట, ఇంకొంతమంది మీనాక్షి నటరాజన్ దగ్గరికి, ఇంకొంతమంది హైకమాండ్, ఇంకొంతమంది మంత్రులతోటి భేటీ ముచ్చట్లు, సార్ మా పరిస్థితి ఏంది, మా కథ ఏందని చెప్పి. ఎప్పుడైతే కోర్టు తీర్పు ఇట్లా వచ్చిందో ముఖ్యమంత్రి Revanth Reddy చూసి షాక్ అయిపోయిందట. ఆ తీర్పు చూసి షాక్, ఎవరికైనా షాకే కదా, ఉలిక్కి పడ్డాడు ఒకేసారి. ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చూసి Revanth Reddy ఉలిక్కి పడేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన గతంలోనే మాట్లాడిండు అసెంబ్లీలో, కోర్టులో కేసు ఉన్నప్పటికీ Revanth Reddy మాట్లాడిండు, ఉప ఎన్నికలు రావు అధ్యక్ష, ఉప ఎన్నికలు ఉండవు అధ్యక్ష, ఏం కాదు అధ్యక్ష అన్నాడు. సుప్రీంకోర్టు సీరియస్ అయినారు, కోర్టులో కేసు ఉన్నప్పుడు నువ్వెవరు అనడానికి అట్లా, నీ డిసిషన్ నువ్వు ఎట్లా తీసుకుంటావు, తీర్పు రాకముందుకే నువ్వు ఎవరు ఉప ఎన్నికలు రావు అని చెప్పడానికి అని చెప్పి కోర్టు కూడా సీరియస్ అయినారు గతంలో. Revanth Reddy కి కొంత ఇబ్బందికరమైనటువంటి అంశమే అని చెప్పొచ్చు ఈ తీర్పు. తర్వాత kcr తీర్పు రాగానే ఎర్రబల్లి ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టడం, Ktr హరీష్ రావు అందరు కూడా అక్కడ ఉండడం, రకరకాల చర్చలు ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి పరిస్థితి. కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలలో మీకు క్లారిటీ వస్తుంది. ఉప ఎన్నికలకు రెడీ, సిద్ధంగా ఉన్నాం, మళ్ళీ గెలుస్తాం. తర్వాత ఇక ఓపెన్గా చెప్తున్నాడు, మేము ఓడిపోయినాం అన్నట్టు చెప్తున్నాడు. మేము కోర్టులో ఓడిపోయినాం, కోర్టు తీర్పు ఇచ్చింది మేము గౌరవిస్తున్నాం, కోర్టు తీర్పుని మేము స్వాగతిస్తున్నాం అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నాడు. మరి ఈ ఈ ఈ విషయంలో కొంత kcr గెలిచిండని చెప్పాలి. మరి ఉప ఎన్నికలు వస్తే ఎవరు గెలుస్తారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. చూద్దాం ఏం జరగబోతుందో.